ధర్మం చేయాలి జీని ప్యాంటు చూసి వెళ్ళమ్మా ఆహా కామ అంతా కట్టలా ఆడిపోతున్నాం ధర్మం చేయమ్మా ఫ్లాంక్ తేరే అది ఫ్లాక్ కదిరింది నువ్వా బాబు నీకు దమ్ముంటే ధర్మం చేయవు బాబు ఏమో ధర్మం చేయడానికి దమ్ము ఎందుకురా మర్యాటానికి కావరా ఏంట్రా ఎలా ఆడుకుంటావు చెప్పు బా ధర్మం చేయండి బాబే ఆ ఆ ఈ మాట మళ్ళీ నాకు సరే ఇది ఎవడు ఎంతేస్తే అంత తీసుకో నాకు ఇంత కావాలని నోరు తెరిచి అడిగావు కాయ కోస్తాకాయ సార్ ఈ వైస్ ఏంటనే నాకు గిట్టదురా ఐ హెట్ బెగ్గర్స్ వైస్ అమ్మా బాబు ధర్మం చేయండి బాబు రే తిపోతారని అనుకున్నా కదరా అహా ఐ బాబా చెప్పనా నేను జనరల్ సెక్రటరీని మాట్లాడుతున్నా ఇవాళ ఒక్కడు నాకు జలకిచ్చాడు ఎవడన్నాడు మన వాయిస్ అంటే వాడికి ఎలర్జీ అంట గుష్టి వాళ్ళు సౌండ్ అంటే వాడికి పడదంట అడ్రస్ చెప్తాను రాస్కో చెప్పన్నా టార్చర్ ఎలా ఉండాలంటే ముష్టి వాడి పేరు చెప్తే వాడికి నాలుగు ఎకరాలు తడిసిపోవాలా నా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అలీబాయ్ అలీబాయిగానే నరికెత్తా జీవితం అంతా దొంగలతో క్రిమినల్స్ తో గడుపుతున్నాను నువ్వు రావడం నాకు తెలియదని అనుకోవద్దు లేట్ నైట్ మీటింగ్లు మంచివి కావు ఐ నాట్ వార్నింగ్ యూ బికా యూ ఆర్ నాట్ సారీ పాప గుడ్ నైట్ సర్ సిటీకి సార్ సిక్స్ మంత్స్ ట్రిప్ తర్వాత ఇండియాకి వస్తున్నాడు ఈసారి మాత్రం వదలకూడదు ఒక్కసారైన నా చేతులతో వాడిని సెల్ పడేయాలి カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ భలే దొరకేవరా నాకు ఇవన్నీ దుబాయ్లో చూశాను ఇండియాలో కూడా ట్రై చేస్తారని ఇప్పుడే తెలిసింది నేనే కంటే నాకన్నా పర్వటాడు నువ్వు ఏరా ఇలా కట్టించుకుని కొట్టించుకుంటే బాగుంటుందా ఏదిలాగా బాగుంటుందా ఏంట్రా ఏంట్రా ఏదో వాడుతున్నావట నాతో ఎందుకురా నీకు నీ మీద నేను కాన్సన్ట్రేట్ చేయక సుఖాలు ఎక్కువైపోయాను నీకు రే అదటివ్వు ఏరా నేను సిటీకి వస్తే నేను చంపేస్తాను ఇప్పుడు నీ ఇంటికి వచ్చా చెప్పు ఆ పండుగ మా వాళ్ళు అందరికీ పోయినా అందుకే నువ్వు రాగలిగా లేకపోతే రైస్ చాలా నేను ఎప్పుడో వేసామంటారా నిన్ను నేనెప్పుడో వేయాల్సిందిరా చిన్నప్పుడే ఆ ఒకసారి కలవాలి డాలి నాకు ఈ కాన్సెప్ట్ నచ్చింది ఆ మంచం ఈ తాడు ఇలాగే సెట్ చేయి ఒకసారి ట్రై చేద్దాం నైస్ ఐడియా శోభనానికి ఈరోజు మంచి ముహూర్తం అని చెప్పారు పరువుగా బతకాలనుకుంటున్నారు అంతే కదా వెరీ గుడ్ బెస్ట్ ఆఫ్ లక్ ఒకరి పరువు కాపాడాలి

ఇంకా నీకు రేపు అయిపోయినట్టే ఏం జరుగుతుంది ఎలా జరిగిందో ఎంక్వైరీ చేయండి ఓకే సార్ ఇక్కడ ఎవరిని రేపు చేశారు ఏమన్నా ఎవరెవరు ఎలా చేశారో చెప్తే ఎఫ్ఐఆర్ రాసుకోవాలిగా రాసుకోలేదు ంతా పోయింది ఇంకా నీ కూతురు బాధపడు నేనున్నానుగా నేను చూసుకుంటాగా శృతిని ఎవరో వచ్చారు కూర్చో నీకోసమే మార్కెట్కి వచ్చాను రెండు కిలోలు చికెన్ కొట్టుచ్చు దిగో నువ్వు మసాన్ కొట్టుకెళ్ళి మామూలు పట్ట అలాగే ఆపతో చేసరికాయ అదే నోజు బీడ్ సార్

నీ మీద డౌట్ వచ్చినందుకే ఇదంతా తమ కన్ఫర్మ్ అయిందో చస్తోళ్ళ ఏ ఎవడో చెప్పండ్రా హ కమింగ్ హోమ్ చికెన్ తీసుకొస్తున్నా ధర్మం చేయండి బాబయ్యా ఐ హేట్ దట్ సౌండ్ ఎంతో కానీ ధర్మం చేయ బాబయ్యా ఎల్లలేదు పోరా నోట్లేటప్పుడు లేదు ఆబు ఎక్ మినిట్ ఎక్ మినిట్ చిన్న ప్రేయర్ చేయాలి థ్యాంక్ యూ ఆగినందు అందరి నంపే ముష్టోల్ని నంపే సభీ భగవాన్కి నాంపే

बाबे धर्मजी बाबे अलग दल ने काहे धर्मजी बाबे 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 धर्मजी बाबे बाबे इनका पोटेश को नाविंग कर बाबे धर्मजी बाबे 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 धर्मजी बाबे बाबे धर्मजी बाबे इनका धर्मजी पट से पोटेश को नाविंग कर बाबे बाबो धर्मजी मरुद हे भाई साहब को नमस्ते अपन नमस्ते भाई साहब వాడెవడో పండుగ ఆడని చెప్పా కదా ఈ మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది అందరూ నీ గురించి చెప్తున్నారు ఒక్క వీడు తప్ప నేను చూస్తుంటే ముచ్చటేస్తుందిరా నాకు కూడా ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు ఉంటారు సులువుగా పైకొచ్చిన వాళ్ళు ఉంటారు నేను రెండో రకం అనుకుంటావేమో మూడో రకం జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా నాకు భయపెట్టడం ఇష్టం బ్రతకడం ఇష్టం ఎలాగైనా దాచుకోవడం ఇష్టం లాక్కోవడం ఇష్టం ఆక్రమించుకోవడం ఇష్టం భూములైనా ఆడవాళ్ళైనా చంపడం ఇష్టం ఎవరు ఎదురు తిరిగినా జోకులేసినా అర్థమైందా రే అదెవరో కనుక్కో నాకు కావాలి ఎంత తాగుతావు నేను తాగను భయపడదు చెప్పు ఒకటి తాగమంటే నేను తాగను తాగాలనిపిస్తే తాగుతా వేడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరా గిల్లితే గిల్లించుకోవాలి అరవకూడదు ఎరా నువ్వు ఎప్పుడు ఎంత తెలియక మాట్లాడుతున్నావు నా మాట అంత గురుగా నీకు ఇచ్చిన బబ్బులు చిన్న నీకు పని అప్పు చెప్తున్నావు చంపాలి స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు అక్కడ బాంబు బ్లాస్ట్ చేసి లేపాలి మరి పిల్లలు పిల్లలేంటి పిల్లలు పోతే పోతే పోతారు అదే కదా మా కాన్సెప్ట్ మినిస్టర్ని చంపమంటే చంపుతా పిల్లలు పోతారంటే ఒప్పుకోండి ఏ పిల్లలకి ఆడడానికి ఏం జరగకూడదు ఇది నా కాన్సెప్ట్ నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు అన్ని కూడా చంపన నువ్వు పబ్లిక్లో ఎక్కువసేపు ఉంటా మంచిది కాదు త్వరగా బయలుదేరు పాషా ఖాద్రి నన్ను అరెస్ట్ చేసి తప్పు చేసినట్టు అనిపించట్లేదా నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదురా అరెస్ట్ చేయకపోతే నేను రెండు రకాల పోలీసును చూసా ఒకటి చాలా స్ట్రిక్ట్గా గా ఉంటారు నీతిని జాయితీ అంటారు దాంతో మాకు ప్రయోజనం లేదు వాళ్ళకి ప్రయోజనం లేదు రెండో రకం ఉంటారు ముందు స్ట్రిక్ట్గా గా ఉంటారు ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు ను రెండో అయితే చెప్పు నా హ్యాండ్ చాలా మంచిది చాలా మందిని కరప్షన్ లో దొంప కరప్టెడ్ ఆఫీసర్స్ ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నికో ఉచ్చ ఉచ్చ కార్ ఉది మోకి ఓక్ ఇది కార్లేదే ఏంటి ఉచ్చ కార్లేదే లేదే కార్లేదే ఎట్ ఏ కోపం వస్తుందా ఇంకా నాలుగు లాగితే నీరసం వస్తుంది ఆ తర్వాత సిటీలో కూడా నేనంటే ఇండియా మొత్తం తెలుసు దుబాయ్ లో చూస్తున్నాను బాయ్ బోల్తే సలాం కర్తే అలాంటి వాడి కోడిని కోస్తాం ఒక మనిషి గొంతుని కోస్తాం కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు నా దృష్టిలో రెండు ఒక్కటే రెండు కోళ్లే ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను ఈ కోడిని నిద్రపోనివ్వకండి నిండి పెట్టండి నేను ఇవ్వండి నిద్రపోతే లాటరీతో కొట్టండి నేను నేను చచ్చిన కళ్ళు తెరిచస్తాను కానీ కళ్ళు ముయ్యను నిద్రపోను కొట్టనివ్వును ట్రై చేయి ట్రై చేయి మోల్ శంకు ఉందా నీకు నిన్నేరా రే బెయిల్ వస్తుందిలే టెన్షన్ పడుకో బెయిల్ తీసుకురావడానికి ఆలిబాయ్కి అరెస్ట్ కార్డు లేదు ఏ స్టేషన్లోనూ ఎంట్రీ లేదు ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేటు ఎల్లుండి ఊళ్ళోకి వస్తున్నాడు వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు ఆ మినిస్టర్ చెప్పరా సార్ ఏమయ్యా అలీభాయ్ అరెస్ట్ చేసా ఉంటా ప్రూఫ్ ఉన్నాయా ఏమైనా వాడు ఎప్పుడు దొరకాలి సార్ నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు ఆడ దొరికితే ఫోన్ చేసి చెప్తాను ఓకే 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 సార్ ఏమయ్యా అరెస్ట్ చేయలేదు అంటున్నాడు అద్దెపై శాంపలు పడితే ఇలానే ఓడిపోతుందరా చుట్టూ ఏడు చేయాలి వెళ్ళిపోతున్నారు కొట్టావంట ఎందుకు డౌట్ వచ్చి డౌట్ కొట్టేస్తావా సంతోషించు ఏ ఏ అంటే లవ్ చేస్తున్నావు మేము మనుషుల్ని చంపుతూ మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నావు అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు నీలాగే చాలా మంది పెళ్లిళ్ళు చేసుకున్నారు నాకోసం ఏవి ఏమి చేయవా ఏమి చేయవా ఏం చేయాలి నువ్వేం చేసావు నువ్వేం చేసావు చెప్పు వస్తావు రోడ్లో కలుస్తావు లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావు ఈ ఏం నవ్వుతావు లేదా వెళ్ళిపోతావు ఏం చేసావు అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే ఎవరూ లేరే పాపం తిన్నాడా లేదా కనీసం ఇంత ఉప్మానా పెట్టావా లేదు క్యారియర్లు క్యారియర్లు పట్టుకుని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఇదిగో ఇదిగో ఏనాడన్న పెట్టావా

ఇవడో జనరల్ సెక్రటరీ అంటే సార్ ఇంత ఉన్నాడు ఏడు పిచ్చుకు తింటున్నాడు సార్ నేను కొడుతున్నారా లేదండి భిక్ష అడుగుతున్నారు ఏ ధర్మం చేస్తా చెయ్యి బాగా పెట్టం గోవింద చెప్పన్నా ఏంటన్నాడు రియాక్షన్ ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నావన్నా ఆడిపిడేస్తాడే ఇద్దరు బాట్ల ఇద్దరు బాట్ల నేను ఎవడు వాడు ఎవరు నీతో పాటు అరెస్ట్ వాడు పక్క సెల్లో సుసాడు చేసుకొని చేసుకుని చచ్చిపోయాడు ఏ ఎవడవాడు ఏ జుట్టు అందుతుంది కదా బయట ఇక్కడ మాకు కాల్ చంపా బొడ్లో ఉందిగా చంపే నేనైతే కాల్ మాక్సిమం ఏం చేస్తావరా నువ్వు నన్ను తీసుకెళ్లి కోర్టులో సబ్మిట్ చేస్తావు అక్కడ నేనేం చెప్తాను తెలుసా మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా ఆయనతో దిగిన ఫోటో ఉందిలే బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర అది చూపిస్తా మీ రజనీకాంత్ తో సన్యాసులతో తిరుగుతుంటాడే అది అబద్దం ఆయన దుబాయ్లో నాతో ఉంటాడు అని చెప్తా మేమందరూ ఫ్రెండ్స్ ఒకే మాఫియా అని చెప్తా నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి పదేళ్లు పడుతుంది నేను ఇదే కానీ లాగితే కొండలు కదులుతాయి నిన్ను పుట్టించిన ఆ దేవుడు కనపడితే ఏంటి వచ్చేది ఆ ఏసీపీ పెద్ద ముదురంట ఈ పాటికి మన బాసు రెండు మూడు రౌండ్లు బీగుంటాడు మన గురుగాడు మ్యాగ్జిన్ ట్రై చేస్తున్నాడు నువ్వు ఇక్కడే ఉన్నావు నువ్వెక్కడ పండు నేను చెప్పేది విను నాకెందుకో ఇప్పుడు నువ్వు నాకు దగ్గరలోనే ఉన్నావనిపిస్తుంది నీ చూపులు నా వీపుకు తెలుస్తున్నాయి ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ హియర్ రైట్ నా ఇక్కడే ఉంటే అది నిజమే అయితే ఐ లవ్ యూ సో మచ్ ఒకవేళ నువ్వు ఇక్కడ లేకపోతే నేను మర్చిపోవడానికి ట్రై చేస్తాను నేను కాచి పోస్ట్ ఆఫీస్ లో ఉన్నా నో యు ఆర్ ఎ లయర్ యు హియర్ మై లవ్ ఇస్ ట్రూ యు ఆర్ ఎ లయర్

ఏంటని జోస్ అంటే నీ వీపు తెలుసుందా మరి తెలియదా నాకు తెలియట్లేదే ఎవరైనా లవ్ చేస్తే కదా నీకు తెలియడానికి ఇప్పుడు ఏంటి అయితే లవ్ చేస్తున్నావా ఇప్పటివరకు వరకు చేశాను కానీ ఇప్పుడు డ్రాప్ అయిపోతున్నాను ఆ ఏదో చిన్న అబద్ధం ఆడాను నాకేం తెలుసు నువ్వు వచ్చి షాక్లు ఇస్తావనే దాట్స్ వై ఐ హేట్ యు ట్రూలీ అండ్ కంప్లీట్లీ హోపంగా ఉన్నట్టున్నా తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళి క్లాస్ కి నీ గౌరీ ఎక్కడ ఉందా అది కూడా ఇలాంటిదేనా ఇలాగే వైపు తింటదా అమ్మాయిలు మనకు వేస్ట్ రా మర్చిపో ఎల్లమని చెప్పండి రా ఇన్నిసార్లు ఎంట్రీలు ఇవ్వద్దు అండి ఎల్లమని చెప్పే ఆల్రెడీ వెళ్ళిపోయింది టీఎం అవుతావాడుకుంటే చంపేస్తాడు మొగం చూడడం కాదండ్రా ఆ ఏసీబీ పాషా దగ్గర కనుక్కోండ్రా ఏం కావాలో తీసుకోండి సారే నిద్ర రాద్రో చేస్తుంది పాప్ సాంగ్ చెప్తా మినిస్టర్ కొడుకు గర్ల్ ఫ్రెండ్ ఎవరో తెలుసా ఏసీపీ కూతురు Minister could get Come, dear. You are the house? My friend's guest house. Mm, hey, hey, no. I'm in full mood, baby. <laughs> hey. I'm in full mood today. No. Oh, baby, please. please <laughs> no. No, no, Amit. no. Please, No, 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 after marriage. Raabh. Okay, leave it. Soft drink? Yes. Please, mm. <laughs> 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 hmm? <hums> भी क्या पार्ट्स लोट नहीं, ओपन जाए? ये तो सीडी हैं सर। अह एसीपी, जरा वीसीडी देख, देख के बात कर, लाइन लोने उठा। సిటీలో ఉన్న అన్ని మొబైల్స్ లో నీ కూతురే ఉంటుంది ప్రతి షాపులో వీసీడీలు దొరుకుతాయి రాష్ట్రం చూడాలి హలో ఒక బ్లూ ఫిల్మ్ ఉంది మీ న్యూస్ ఛానల్లో వేస్తారా ఏమండి ఎవరో ఎక్కడో ఏదో చూసుకుంది బాత్రూంలో స్నానాలు చేస్తున్న వీడియోలు దొరుకుతాయి వాటి వల్ల దేశానికి వచ్చే నష్టం ఏమీ లేదు వాటిని టీవీ లైట్ వల్ల జనానికి వచ్చే ఉపయోగం కూడా లేదు బుద్ధునాడు ఎవరో లైట్ అండి కానీ మేము వేస్తాం అదే మా స్పెషాలిటీ ఇంతకీ మేడం ఏసీపీ కూతురు ఫ్యాంటాస్టిక్ మేడం సెలబ్రిటీ అయితే మరీ మంచిది రోజుకు ముప్పై సార్లు వేసేసి ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి కింద స్క్రోలింగ్ కూడా రన్ చేస్తుంటాం ఇంకా సేఫ్టో చూడండి ఇంకా సేఫ్టో చూడండి మేడం ఇప్పుడిప్పుడే మా ఛానల్ పాపులర్ అవుతుంది మేడం ఇలాంటిది ఏ ఫిల్మ్ దొరికినా ఫస్ట్ మమ్మల్ని కాంటాక్ట్ మీ మగుడిని అన్ని మూసుకొని ఇంట్లో కూర్చోమని చెప్పు మీ కూతుర్ని మేము ఇష్టం వచ్చినప్పుడు పంపిస్తాం ఎంక్వైరీలు రైడ్లు చేస్తే అది ఇంటికి రాదు

అమ్మాయి వీడియో రిలీజ్ ఏంది ఆడపిల్ల అడ్డం పెట్టుకోవడానికి సిగ్గులేదురా టీవీల్లో వీడియోల్లో వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుందిరా బాధేంటో నీ అక్కదో చెల్లిదో వీడియో తీసి టెలికాస్ట్ చేస్తే